విజయవాడ సీతన్నపేట గేటు దగ్గర శ్రీ కనకదుర్గ భక్త బృందం వారిచే 11వ శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఫస్ట్ అయితే మన అమ్మవారి దర్శనం అయితే చేసేసుకుందాం. ఎందుకంటే వీళ్ళు చాలా అద్భుతంగా అయితే లైటింగ్ గానీ లోపల అంబియన్స్ గానీ చాలా అందంగా చేశారు. అమ్మవారి విగ్రహం కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ ప్రతిరోజు 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, అఖండ దీపారాధన, అంకురార్పణ, 10:35 నిమిషాలకి అయితే కలశ స్థాపన, సహస్రనామార్చన, నీరాజన, మంత్రపుష్పం, తీర్థ ప్రసాదముల వితరణ. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. అన్న సంతర్పణ కార్యక్రమం అయితే అక్టోబర్ 3వ తారీఖు అయితే శుక్రవారం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అక్టోబర్ 5న ఆదివారం సాయంత్రం ప్రభ మహోత్సవం కూడా ఉందండి. ఖచ్చితంగా దీన్ని కూడా అటెండ్ అవ్వండి. అండ్ ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దిన nabanidurgarao గారు ఆర్గనైజర్ అండ్ వాళ్ళ టీం కూడా చాలా మన అభినందనలు తెలపచ్చు. ఎందుకంటే మనకి అమ్మవారి దర్శనాన్ని కల్పించినందుకు. నాకు వీళ్ళ దగ్గర బాగా నచ్చింది ఒకే ఒక విషయం అండి, భక్తులను అయితే చాలా మంచిగా రిసీవ్ చేసుకుని దర్శనం చేపిస్తున్నారు. అలాగే చాలా మందికి కన్ఫ్యూజన్ ఏంటంటే ఇక్కడ అడ్రస్ తెలియకపోవడమే. సీతన్నపేట గేట్ అంటే చాలా మందికి అర్థం కావట్లేదు. మనం ఎర్రకట్ట నుంచి బిఆర్టీఎస్ రోడ్ కి మీసాల స్వామి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చినప్పుడు 4 రోడ్ సిగ్నల్ అయితే కనిపిస్తుంది మనకి. జింకానా గ్రౌండ్ కి వెళ్తాం రైట్ సైడ్, అటువైపు వెళ్తే ఈ కార్యక్రమోత్సవాలు అయితే జరుగుతాయి. అండ్ అలాగే బిఆర్టీఎస్ రోడ్ నుంచి ఎర్రకట్టకి వెళ్ళేటప్పుడు 4 రోడ్ సిగ్నల్ ఉంటుంది డెడ్ ఎండ్ దగ్గర. అటు లెఫ్ట్ తిరిగినప్పుడు జింకానా గ్రౌండ్ కి వెళ్ళే దారిలో అయితే మనకి వ్యూ అయితే కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియజేసేలాగా చెప్పండి.